నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఇస్తాను. మొదటి ఇచ్చిన నెంబర్ రమేష్ గారిది, ఆయన రెస్పాండ్ అవ్వకపోతే నాకు చేయండి సార్. రెండో నెంబర్ నాది. ఈరోజు 7వ తారీఖు సార్, ఏప్రిల్ 2025. నేను కలకత్తాలో వచ్చాను సార్. గత 14 రోజులైంది వీడియోలు పెట్టి. మీ అందరి దయ, మీ అందరి ఆశీర్వాదం. మరి నేను ఎవరిని ఎటువంటి మోసం కానీ ఎటువంటి ధనాపేక్ష లేకుండా నేను యూట్యూబ్ నడుపుతున్నాను సార్. నాకు కమిషన్ మీరు ఇచ్చే 15,000 నాకు చాలు, చాలా హ్యాపీ సార్. చక్కగా నడుస్తుంది. మీ అందరూ కూడా మంచి కామెంట్స్ పెడుతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నారు, లైక్ చేస్తున్నారు. ఎవరైనా మొదటిసారి మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి సార్. మీ సపోర్ట్ నాకు అవసరం. మీరు ఎవరికైనా రికమెండ్ చేస్తే మీకు మంచి పేరు వచ్చేటట్లే నేను చేస్తాను. ఎటువంటి మీటర్ ట్యాంపరింగ్లు లేదా యాక్సిడెంటల్ వెహికల్స్, ఫ్లడ్డెడ్ వెహికల్స్ మన దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఈ కలకత్తాలో రస్ట్ వెహికల్స్ ఉంటాయని ఒకరిద్దరు నన్ను అడగడం నేను ఇప్పుడు గుర్తొచ్చింది. సముద్రం ఇక్కడికి 70-80 కిలోమీటర్ల దూరం సార్. ఇక్కడ సముద్రం ఉండదు, సముద్రం గాలి కూడా రాదు. ఇక్కడ గంగా వాటర్ మంచి వాటర్ ఉంటుంది, రస్ట్ ఉండదు సార్. ఎక్కడో బయట పెట్టేస్తే ఏదో 1-2 వెహికల్స్ మామూలు రస్ట్ వాటర్ నిలబడి రావచ్చు తప్ప రస్ట్ వెహికల్స్ ఇక్కడ ఉండవు సార్. అది దృష్టిలో పెట్టుకోండి. నేను ఈరోజు కలకత్తాలో వచ్చాను సార్. మీ అందరి ఆశీర్వాదం, ఫ్యామిలీ ట్రిప్ బాగా జరిగింది, చక్కగా వచ్చాను. ఈరోజు రాత్రి వచ్చాను. ఈరోజు వీడియో తీస్తున్నాను సార్, ఫస్ట్ వీడియో. అలాగే ఇంకొక పోలో ఉంది, అది కూడా నేను పోలో తీస్తాను. ఇది 2014, అది 2014. అది లైఫ్ టైం ట్యాక్స్. ఇది 2014 అంటే 2029 వరకు దీనికి ట్యాక్స్ ఇక్కడ కట్టి ఉంది. 2014 సార్. ఇది 28,000 చిల్లర తిరిగింది sir. 28,000 driven sir, original sir. మీకు ఫ్రంట్ రెండు టైర్లు లాస్ట్ 2024లో వేశారు సార్. వేసి ఏం తిరగలేదు, ఒక 5,000 అంత తిరిగానని చెప్పారు. హార్డ్ అయిపోయిందని చెప్పేసి రెండు టైర్లు వేశారు. బ్యాక్ రైట్ సైడ్ మాత్రం 2014లో వచ్చిన టైరే బాగుందని వదిలేశారు. లెఫ్ట్లో సెకండ్ హ్యాండ్ టైర్ వేసుకున్నారు సార్. ఫ్రంట్ రెండు కొత్త వేసుకున్నారు, లెఫ్ట్లో పాత టైర్ ఒకటి వేశారు. అది అరిగిపోయి ఉంది, పాత టైర్ వేశారు. స్టెప్ని అయితే యూజ్లెస్, అసలు అన్యూజ్డ్ సార్. స్టెప్ని ఏం వాడలేదు. మీకు కార్ అంతా చూపిస్తాను, క్వాలిటీ ఉంది. Volkswagen Polo sir, 2014, Highline top end vehicles, fog lamps, alloy wheels వస్తాయి. ఒరిజినల్ పెయింట్ సార్, ఇప్పటి వరకు ఏం పెయింట్ పడలేదు. అక్కడక్కడ చిన్న స్క్రాచెస్ ఉన్నాయి, అది చేయించినా చేయించుకోవచ్చు, లేదంటే అవసరం లేదు అలా వదిలేయచ్చు. కారు క్వాలిటీ ఉంది. మీకు కారు అంతా చూపిస్తాను సార్. మీకు దీని ప్రైస్ 3,30,000 ఫైనల్ ప్రైస్ సార్. అది 3 లక్షలు, అది 2014 కానీ లైఫ్ టైం ట్యాక్స్ కట్టడం వల్ల 3,55,000. అది రెండు అప్లోడ్ చేస్తాను, మీకు ఏది కావాలో అది చూడండి. క్వాలిటీ ఉంది సార్. అదైతే షోరూమ్ ట్రాక్ లేదు. ఇది 28-29 వేలు ఒరిజినల్. అదైతే 46,000 డిస్ప్లే ఉంది, కానీ అది మార్చారు. అది ఎందుకంటే ఇచ్చేద్దామని డీలర్కి ఇచ్చేద్దామని ఉద్దేశంతో మార్చారట. ఇక్కడ అలవాటు సార్, అది డీలర్కి ఇచ్చేస్తే ట్యాంపరింగ్ అవుతుంది ఖచ్చితంగా. కానీ మనం ట్యాంపరింగ్ కాని వెహికల్ తీసుకుంటాం. కానీ అది చాలా బాగుంది సార్, క్వాలిటీ ఉంది కారు. అది సుమారు 60-70 వేలు తిరగచ్చు. తిరిగిన అది చాలా బాగుంది, క్వాలిటీ చాలా క్వాలిటీ ఉంది. అది కార్బన్ స్టీల్ కలరు, ఇది సిల్వర్ కలర్ సార్. ఇదైతే ఒరిజినల్. మీకు ఏది కావాలితే అది చూసుకోండి. మీకు కార్ అంతా చూపిస్తాను సార్. కారు ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్. 3,30,000 ఇది ఫైనల్ ప్రైస్. ఫాగ్ ల్యాంప్స్ నీట్గా ఉన్నాయి, హెడ్ లైట్స్ బాగున్నాయి, silver colour, original paint sir. ఇది చిన్న చిన్న ఇక్కడ చిన్న చిన్నది ఏదో తగిలింది, ఇదిగోండి ఒరిజినల్ పెయింట్ సార్ ఇది. ఇప్పుడు వరకు ఏం టచ్ అప్ అవ్వలేదు, బానెట్ చూస్తే తెలిసిపోతుంది. సిల్వర్ కలర్ కార్ అంతా నీట్గా ఉంది, చాలా బాగుంది సార్. కార్ అయితే బాగుంది. బ్లర్ వస్తుంది సార్, జరుపుతుంటే బ్లర్ వస్తుంది. టైర్స్ అన్ని కొత్త టైర్లు అన్నీ, ఇదిగోండి టైర్స్ అన్ని కొత్త టైర్, ఫ్రంట్ రెండు కొత్త టైర్లు సార్. జోకర్ మార్కింగ్ అలాగే ఉంది, నీట్గా ఉంది. ఎలాయ్ వీల్స్ మాసిని అంతే అండి, మాసిని క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చిన్న స్క్రాచ్ సార్, చిన్న స్క్రాచ్. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి, వెనకాల గోడ ఉంది, దూరంగా వెళ్ళడానికి లేదు సార్. ఇదిగోండి ఇక్కడ చిన్న స్క్రాచ్ ఉంది, చిన్న స్క్రాచెస్ అంతే. ఒరిజినల్ సార్, ఇప్పుడు వరకు పెయింట్ ఏం పడలేదు. వెనకాలది 2014 నుంచి వచ్చిన టైర్లే మీకు 40% ఉంది సార్. ఒరిజినల్ రీడింగ్ అని చెప్పడానికి మనకి ఎంతకంటే ఇంకేమీ ఎవిడెన్స్ ఉండదు. Volkswagen original alloy wheels, seat covers brand new, చాలా బాగున్నాయి సార్. సీట్ కవర్స్ తర్వాత వేయించుకున్నారు, కొత్తగా ఉన్నాయి సార్ సీట్ కవర్స్, క్వాలిటీ ఉంది. ఆటోఫోమ్ కంపెనీ సార్, ఇది చాలా చాలా కాస్ట్లీ. ఇదిగోండి కనిపిస్తుందండి స్టిక్కర్, ఆటోఫోమ్ కంపెనీ, చాలా కాస్ట్లీ సార్. ఈ సీట్ కవర్లు ఇంచుమించు 15,000 రూపాయలు ఈజీగా ఉంటాయి, 15,000 ఈజీగా ఉంటాయి సార్ సీట్ కవర్స్. సీలింగ్ కూడా బాగుంది, సీలింగ్ కూడా బాగుంది. డాష్ బోర్డ్ కూడా చాలా నీట్గా ఉంది, డాష్ బోర్డ్ చాలా నీట్గా ఉంది. ఫ్లోర్ కూడా బాగుంది సార్, దానికి ఉన్న ప్లాస్టిక్ ఇంకా ఓడలేదు, వాడకం ఏం లేదు సార్. ఒరిజినల్ సార్, ఇవి ఒరిజినల్, ఇదంతా ఒరిజినల్ సార్. పిల్లర్స్ అన్నీ ఒరిజినలే. అంటే ఇది లాగలేక నేను చాలా టైట్గా ఉంటుంది సార్, ఇప్పటివరకు ఎవరు ఓపెన్ చేయలేదు, లాగలేక లాగట్లేదు తప్ప. ఒరిజినల్ ప్యాడ్స్ అన్నీ ఒరిజినల్గా ఉన్నాయి. ఎక్కడ కూడా original sir, doors original, seal.
సీట్ కవర్స్ అయితే చాలా కాస్ట్. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది sir. Glass original, right side back door glass original, third pillar original. ఇది కొంతమంది ఒకసారి హోండా సిటీకి సార్కి పాపం ఇలాగ పెట్టారు, కొంతమంది తీసేసుకున్నారు సార్ ఓనర్స్. దాని గురించి తర్వాత సార్ ఇది నాకు ఇవ్వలేదని అడగొద్దు. అలాంటి కొన్ని పిల్లోస్ పెట్టుకుంటారు, అవి తీసేసుకుంటున్నారు. ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది సార్. డోర్స్ అన్నీ original. Right side back door original seal sir. ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బ్ లేదు. సీలింగ్ కూడా చాలా నీట్గా ఉంది సార్. ఇది రైట్ సైడ్ పైన సేఫ్టీకి వేసుకుంటారు కదా, స్టిక్కర్ ఊడిందండి అంతే. ఇక్కడ చిన్నదే ఒరిజినల్ సార్, అసలు ఇప్పటి వరకు ఏమీ పెయింట్ పడలేదు. లోపల నుంచి ఇంటీరియర్ చూడండి, సూపర్గా ఉంది సార్ కారు. ప్రైసే మీరు చూసుకోండి, మంచి రీజనబుల్ ప్రైస్గా బార్గెన్ చేశాను సార్. 3,40,000 ఫైనల్ అన్నారు, రూపాయి కూడా తగ్గనని చెప్పారు. అలాగా 3.20కి తీసుకొచ్చి 3.20 నుంచి ఎన్ఓసితో పాటు కలిపి 3,30,000 ఫైనల్ ప్రైస్ సార్. అలా తీసుకొచ్చి పెట్టాం. ఇంక ఇందులో బార్గెన్ చేయడానికి ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ బార్గెన్ చేసేసాం సార్. ఫైనల్ ప్రైస్ ఎంత అంటున్నారు, మీరు అర్థం చేసుకోండి. నేను కానీ కారు కొని అమ్మాను అనుకోండి, అప్పుడు నేను ప్రైస్ ఎక్కువ చెప్తాను. ఎక్కువ చెప్పి ఇగో నేను బాగుందండి ఇది చూడండి, వీటిని చూస్తే వాడకం తెలుస్తుంది సార్. కంపెనీ వాడు ఇచ్చిన ప్యాడ్ ఇది ఎక్కడ కూడా ప్రెస్ అవ్వలేదు, దాన్ని బట్టి వాడకం ఎలా ఉందని తెలుస్తుంది. స్టిక్కర్ అలాగే ఉంది. Stepney original sir, Apollo tyre original అలాగే ఉంది సార్, అన్యూజ్డ్. స్టెప్ని ఏమి వాడలేదు. ఓకే సార్, స్టెప్ని ఏమి వాడలేదు, చాలా బాగుంది సార్. ఈ రస్ట్ అనుకుంటే రస్ట్ కాదు సార్, ఇది కంపెనీ పేస్టింగ్, అది కంపెనీ పేస్టింగ్ అంతే సార్. అది బాగుంది. లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూడండి.
ఈ లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ ఒకటే, ఇది ఒకటి సెకండ్ హ్యాండ్ టైర్ వేసారు. ఎందుకు వేసారో నాకు తెలియదు కానీ సెకండ్ హ్యాండ్ టైర్ వేసారు సార్. ఇది హార్డ్ అయింది. ఇది ఒక్క టైర్ మార్చుకుంటే చాలు సార్, కారుకి ఇంక మార్చుకుంటే పని ఏం లేదు. అవతల సైడ్ 2014 బాగుంది సార్, మెత్తగా ఉందని ఉంచేశారు. కావాలంటే అది కూడా మార్చుకోవచ్చు. ఈ టైర్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది సార్, లాంగ్ వెళ్ళే వాళ్ళు. ప్రస్తుతానికి అయితే ఒక 5,000 కిలోమీటర్లు తిరగడానికి ఈ టైర్ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ గ్లాస్ ఒరిజినల్ సార్, వెనకాల glass original sir. Left side third pillar glass original, back door glass original, front door glass original. Left side back door open చేశాను సార్. డోర్స్ అన్నీ ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ కానీ ఓపెన్ చేయడం కానీ జరగలేదు ఇప్పటి వరకు. Total original sir. Seat covers అయితే మంచి క్వాలిటీ సార్. ఆటో ఫోమ్ మీరు నెట్లో సెర్చ్ చేసి చూసుకోండి, చాలా కాస్ట్లీ సీట్ కవర్స్. కంపెనీ వాడు ఇచ్చిన ప్లాస్టిక్ కూడా అలాగే ఉంది. తక్కువ తిరిగిన వెహికల్ సార్, చూసుకోండి. ఇలాంటి కార్లు మిస్ చేసుకోవద్దు. పోలోలో అసలు ఏ 30,000 25,000 తిరిగిన కార్లు మనకి ఎక్కడ దొరుకుతాయి దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ప్రైస్ కూడా క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది సార్. ఇదే కారు మనకి 4 లక్షలకు దొరకవచ్చు, ఇదే కారు 4,25,000కు దొరకవచ్చు. కానీ క్వాలిటీ చూసుకోవాలి సార్. విన్ నెంబర్ చూసుకోండి, అది కూడా సేమ్ ఇలాగే ఉంది సార్ కారు. అది దీనికంటే బాగుంది అనిపించింది, బట్ ఏంటంటే అది మీటర్ ట్యాంపర్ అయింది. మీటర్ ట్యాంపర్ అయినా నేను చెప్పేస్తున్నాను, తీసుకోవచ్చు. క్వాలిటీ ఉంది ఆ కారు. ఏది కార్బన్ స్టీల్, ఇది ఒరిజినల్ పెయింట్, ఒరిజినల్, ఇది బాగుంది. ఇక్కడ ఈ మొక్క పోయింది సార్, ఇది దీనికి పైన ప్లాస్టిక్ వస్తుంది కదా, ఈ ఎండలకి హార్డ్ అయిపోయి ఇదిగోండి చూడండి, మొక్కలు పట్టుకుంటే ఇరిగిపోయి నా చేతిలో ఇరిగింది చిన్న మొక్క, చిన్న మొక్క కింద పడింది. ఇదిగోండి ఇది హార్డ్ అయ్యి ఇదిగోండి ఇదిగోండి ఎండలకే భయంకరమైన ఎండలు సార్. ఈరోజు వచ్చాను, ఒక రోజుకే నేను నల్లగైపోయాను. ఒరిజినల్ పెయింట్ సార్, ఇప్పటివరకు పెయింట్ పడలేదు. గ్లాసులు డోర్లు అన్నీ ఒరిజినల్ సార్. ఇగో లెఫ్ట్ సైడ్ టైరు, ఇది కూడా కొత్త టైరే సార్. ఫ్రంట్ రెండు కొత్త టైర్లు సార్. ఇదిగోండి ఒరిజినల్ పెయింట్ సార్, ఇప్పటి వరకు పెయింట్ ఏం పడలేదు కారుకి. సూపర్ మెయింటైన్ కారు ఇది. లో రీడింగ్ సార్, ఎంతకంటే తక్కువ తిరిగిన కార్లు ఇవ్వడం ఎవరి వల్ల కాదు. ఓకే, ఒకసారి చూపిస్తాను సార్ లోపల.
సార్. 28,000 తిరిగింది సార్. 28,000 తిరిగిన Volkswagen car, nothing sir అసలు. సింగిల్ సెల్ఫ్లో జస్ట్ అలా అంటే సెల్ఫ్ అయిపోయింది. ఏసీ చాలా బాగుంది. క్లచ్ అయితే ఎక్స్ట్రాడినరీ సార్. క్లచ్ అయితే సూపర్, క్లచ్ అయితే సూపర్. ఒక కాల్ బయటకు పెట్టాను, క్లచ్ అయితే ఎక్స్ట్రాడినరీ, చాలా బాగుంది సార్. గేర్ షిఫ్ట్ అయితే ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉంది. ఏసీ అయితే చిల్డ్గా ఉంది, చాలా బాగుంది సార్. కార్ అయితే చాలా బాగుంది. డాష్ బోర్డ్ చాలా నీట్గా ఉంది సార్. ఇంజిన్ రూమ్ చూపిస్తాను. మంచి ప్రైస్ సార్ మరి ఇది. 2014 క్వాలిటీ ఉన్న కార్ సార్ ఇది. అది ఇంపార్టెంట్, మీరు దృష్టిలో పెట్టుకోండి. ఆ తర్వాత కార్స్ 54లో దొరుకుతున్నాయి, తర్వాత PLXలో ఇలాంటివి మీరు దయచేసి అది కంపేర్ చేయకండి సార్. సెకండ్ ఓనరు 80,000 లక్ష తిరిగిన వాటితోటి 30,000 50,000 తిరిగిన వాటితో కంపేర్ చేయకండి. మీరు ఆ కారు ఈ కారు ఒకలా కాదు. బ్యాటరీ కండిషన్ బాగుంది, డేట్ కనిపించలేదు sir. Left side apron paste original sir, company pasting, legs అన్నీ కూడా ఒరిజినల్, పట్టి అంతా కూడా ఒరిజినల్ సార్. పట్టి అంతా ఒరిజినల్, ఎక్కడికక్కడ మార్కింగ్లు, chassis number, right side apron pasting original sir. Coolant కూడా బాగుంది, ఇంజిన్ స్మూత్గా ఉంది సార్. ఇంజిన్ ఆయిల్ అయితే చాలా బాగుంది, ఇంజిన్ ఆయిల్ బాగుంది sir. 1.2 sir, MPI Highline top end vehicle. Bonnet చూడండి, ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా ఎటువంటి సీల్ డ్యామేజ్ లేదు, ఎక్కడ కూడా వెల్డింగ్ టాకాలు వదలలేదు. కారు క్వాలిటీ ఉంది సార్, చాలా బాగుంది సార్. ఆక్సిజన్ ఫ్లాగ్ ఇది అప్పుడప్పుడు సార్ 6 నెలలకి ఒకసారి క్లీన్ చేయించుకోవాలి. ఇది దీనివల్ల వైబ్రేషన్ వస్తుంటుంది, బండి లాగుతున్నట్టు ఉంటుంది. మీకు ఆక్సిజన్ ప్లగ్ ఇది క్లీన్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. చాలా బాగుంది సార్, ఎక్కడ వైబ్రేషన్ లేదు, చాలా నీట్గా ఉంది కారు సార్. కారు అంతా చూశారు కదా, కారు అయితే చాలా బాగుంది సార్. ఇలాంటి కార్లు తీసుకుంటే నాకు మంచి పేరు వస్తుంది, మీరు హ్యాపీగా ఉంటారు. అప్పు చేసి కొనుక్కున్న ఇలాంటి కారు మనల్ని ఏమీ నష్టం చేయదు.
పోలో అడుగుతున్నారు, మంచి కార్లు సార్. నేను ఇంకో కారు ఉంది, అది చాలా బాగుంది, అది అప్లోడ్ చేస్తాను. రెండు కార్లు చాలా బాగున్నాయి. రెండు 2014, అది 70,000 60,000 తిరిగింది, ఇది 28,000 తిరిగింది. ఇది దీనికి ఎన్ఓసి తీసుకోవాలి. ఇక్కడ నేమ్ ట్రాన్స్ఫర్ బహుశా అవుతుంది, దేనికైనా నేమ్ ట్రాన్స్ఫర్ అవుతుంది. బట్ దానికైతే లైఫ్ టైం ట్యాక్స్ సార్, ఎప్పటికీ ట్యాక్స్ కట్టక్కర్లేదు ఇక్కడ. దీనికైతే 2029లో ట్యాక్స్ కట్టుకోవాలి, అప్పటి వరకు నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనికి నేమ్ ట్రాన్స్ఫర్ చేపిస్తాను. ఇది 3,30,000, అది 3,55,000. రెండు కార్లు సూపర్గా ఉన్నాయి సార్, క్వాలిటీ కార్లు. మీకు ఇలాంటి కార్లు మిస్ చేసుకోవద్దు. నేను ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే రేట్లు సార్ ఆ రేటుకే మనకు వచ్చేస్తున్నాయి, ఇంకో 50,000 వేసుకుంటే అని చాలామంది అంటున్నారు. మీకు 4 లక్షలకు దొరికినా మీకు 70-80 వేలు తక్కువ తిరిగిన కారు నాకు దొరకదనే సంగతి నాకు తెలుసు, మీకు తెలుసు. అదొకటి కంపేర్ చేసుకోండి దయచేసి. Thank you so much sir. Video కొద్దిగా పొడవు అవుతుంది ఏమనుకోవద్దు, ఓపికగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి ఆశీర్వాదం మాకు ఉంది, ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉంది, మేము అంత నమ్మకంగానే కార్లు ఇస్తున్నాము. ఎటువంటి ఇంపార్టెంట్ డాక్యుమెంట్ విషయంలో చాలా పర్ఫెక్ట్గా ఉన్నాం. మీకు ఎన్ఓసి రావడం ఆఫీస్ని బట్టి నెల అనేది నెల 15 రోజులు అవ్వచ్చు, ఒక్కొక్కసారి 2 నెలలు కూడా అయినా కూడా అవుతుంది. ఇప్పటివరకు ఏం పెండింగ్ లేవు, అన్ని వాటికి వచ్చేసినాయి. ఒక్కొక్క దానికి 15 రోజులు 10 రోజుల్లో ఎన్ఓసి వచ్చేస్తున్నాయి. కొంతమంది కందికొప్ప రాయచోటి నుంచి కొన్నటువంటి క్రేటాకి అదైతే 2 నెలల దాటింది, అది ఎన్ఓసి వచ్చేసింది. పోస్ట్ చేయాలి సార్, నేను వచ్చిన తర్వాత నన్ను అడ్రస్ అడిగి పోస్ట్ చేద్దామని ఆగారు, అది ఇవాళ రేపులో పోస్ట్ చేస్తాం. Thank you sir, అందరికీ thank you. నేను మొత్తం ట్రిప్ అంతా దేవుడి దయవల్ల మీ అందరి దయవల్ల బాగానే జరిగింది. వెళ్ళేటప్పుడు ఏలూరులో మనం 25,000 ఇచ్చాం, పుట్టవారు చాలా హెల్ప్ చేశారు. ఆయన నా కారుకి కొద్దిగా హీట్ ఎక్కుతుందంటే కూలెంట్ కట్ట చాలా ఆయన తెచ్చి చేశారు, చాలా స్వీట్లు కట్ట ఇచ్చారు. అలాగే కర్నూలులో రిటర్న్ కర్నూలులో వచ్చాడు సార్ కూడా హెల్ప్ చేశారు. కర్నూలులో మనం ఒక కారు ఇచ్చాం, స్విఫ్ట్ కారు, అది కూడా ఆయన హెల్ప్ చేశారు. Thank you so much sir, మీ అభిమానానికి thank you so much. నమస్తే సార్.